Hi, hello, welcome to my channel. ఈరోజు బిర్యానీ చికెన్ కర్రీ అండి. ముందుగా ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. సన్నగా తరిమిన ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. అందులోని బిర్యానీ ఆకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకాస్త దోరగా వేయించుకోవాలండి. తరువాత కడిగిన చికెన్ని వేసుకోవాలి. చికెన్ మగ్గిన తర్వాత పసుపు, సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. తరువాత కారం, టమాటా వేయట్లేదండి చికెన్లో. కారం, కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. లాస్ట్లో గరం మసాలా వేసుకొని స్టవ్ ఆపుకోవటమేనండి. అంతేనండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవటమే. Chicken curry ready. Biryani కోసం అండి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బిర్యానీ సరుకులు వేసుకొని తిప్పుకోవాలి. తర్వాత క్యారెట్, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా అన్నీ వేసుకొని ఏ గిన్నెతో అయితే రైస్ తీసుకున్నామో ఆ గిన్నెతో 2 గిన్నెల వాటర్ వేసుకోవాలండి. వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలండి. వాటర్ మరిగేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి, బిర్యానీ రెడీ.